సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న పల్లె సింధూరారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. శనివారం చివరి రోజు పల్లె రఘునాథ్ రెడ్డి పల్లె సింధూరారెడ్డి విజయం కోసం విస్తృతంగా ప్రచారం చేశారు. పల్లె సింధూరారెడ్డి గెలుపుతో పుట్టపర్తి పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని, అందుకు తాను బాధ్యత తీసుకుంటానని పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అందుకోసం ప్రజలందరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అవినీతి లేని నియోజకవర్గంగా మారుస్తానని ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని పల్లె సింధూరారెడ్డి విజ్ఞప్తి చేశారు. చివరి రోజు పల్లె సింధూరారెడ్డి ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. పల్లె సింధూరారెడ్డి విజయం కోసం గత 2 వారాలుగా పల్లె కుటుంబ సభ్యులు విస్తృతంగా పర్యటించారు.
లక్షల కోట్లు అప్పు చేశారు కదా, దాన్ని తీర్చుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏమంటే మన భూమి పత్రాలంతా వాళ్ళు తీసేసుకుంటారంట, జగనన్న ఫోటో వేసుకుంటారంట, దాని మీద వాళ్ళు అప్పులు తెచ్చుకుంటారు. మనము మన తాతలు కష్టపడి సంపాదించిన ఆస్తినంతా వాళ్ళు తీసేసుకుంటారంట. ఇది అని ప్రభుత్వము ఒక్కసారి మనం ప్రశ్నించాలి. మనం కష్టపడి సంపాదిస్తే వాళ్ళు తీసుకొని దానిల మీద అప్పులు తెచ్చి ఈసారి రాజధాని లేకోకుండా చేశారు. ఈసారి ఇంకొక ఛాన్స్ కింద ఇచ్చి తప్పు చేస్తే ప్రజలు ఈసారి రాష్ట్రమే లేకోకుండా పోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
శ్రీలంక ఎలా అయిందో, వెనిజువేలా ఎలా అయిందో అలానే అవుతుంది. ఇప్పుడు ధరలు చూస్తుంటే అలాగే ఉందిగా. శ్రీలంక తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇంత ధరలు ఉండేది ప్రతి వస్తువు మీద. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంకా పుట్టపర్తి నియోజకవర్గానికి వస్తే ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే దాని వెనకాల ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారి పేరు ఉంటుంది. ఇప్పుడు మనం నిల్చున్న రోడ్డు కూడా ఆయన వేయించిండేదే. ఏదైనా ఊర్లలో రోడ్లు ఉన్నాయి, ఏదన్నా చెరువులు నిండాయి, ఏదన్నా ట్యాంకులు ఉన్నాయి అంటే అది పల్లె రఘునాథ్ రెడ్డి గారు వేసిండేదే. గత 5 సంవత్సరాల్లో మీరు తీసి చూడండి, ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు ఒక స్ట్రీట్ లైట్ అన్నా వేసారా? ఎగతాళి చేశారు వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుంటున్న ప్రతి ఆఫీస్ చంద్రబాబు నాయుడు గారు కట్టించిండేదే. Assembly building, high court building ఏదైనా చంద్రబాబు నాయుడు గారు కట్టించిండేదే. ఇవన్నీ వాళ్ళు ఒక్క శంకుస్థాపన కూడా చేయకపోగా రాగానే ప్రజావేదికను కూల్చేశారు. కేజీ నుంచి పీజీ దాకా ప్రతి బిడ్డకి ఫ్రీగా చదివిస్తామని చెప్పారు పోయినసారి. కానీ రాగానే పీజీ కోర్సులకి పూర్తిగా రియంబర్స్మెంట్ తీసేశారు. అమ్మఒడి కింద పిల్లలకి 15,000 ఇస్తాము అని చెప్పారు. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒకే ఒక బిడ్డకి మాత్రమే, అది కూడా 13,000. ఎన్నిసార్లు సచివాలయాల చుట్టూ తిప్పి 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 ఇస్తున్నారో మనకు తెలుసు. ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఇంత తప్పులు చేసి పెట్టారు. ఎంత మన రాష్ట్రాన్ని ఒక రాతి యుగంలోకే తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడే అవసరం ఎంతో ఉంది. 3 రాజధానులు అని చెప్పారు. ఇప్పుడు చెప్పుకోవడానికి పేరుకి ఒక్క రాజధాని కూడా లేకోకుండా పోయింది మన రాష్ట్రానికి. సిగ్గుగా ఉంది ఇలాంటి ప్లేస్ లో ఉండడానికి కూడా వాళ్ళు చేసిందే పని వల్ల.